Hello all, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే హెల్దీ లైఫ్ స్టైల్లో భాగంగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఎలాంటి ఫుడ్ అయితే తీసుకున్నానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే ఫుల్ గుండు వీడియో ఒకటి అప్లోడ్ చేయమని నాకు కామెంట్స్ వస్తే వీడియో అప్లోడ్ చేశాను. ఈవినింగ్ అయితే వీడియో అప్లోడ్ చేశాను. సో విత్ ఇన్ వన్ నైట్లో నాకు ఆల్మోస్ట్ 100 సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు. నేను చాలా హ్యాపీగా అనిపించింది నాకు, because ఎప్పుడో ఒకసారి 1 or 2 subscribers అలా నాకు వస్తుండే వాళ్ళు. బట్ ఇలా మంచి కౌంట్ ఇంక్రీజ్ అయ్యేసరికి చాలా హ్యాపీగా ఉంది, ఎగ్జైటెడ్గా ఉంది. అండ్ ఇంకా లేట్ చేయకుండా let's get into the video. పాపకి హెల్త్ బాగాలేదు అది చెప్పాను కదా. సో ఈరోజు ఇంకా నైట్ అయితే ఏం వర్క్ చేసుకోలేదు, కిచెన్ అంతా అలానే పెట్టేసి పడుకున్నాను. ఇంకా మార్నింగ్ లేసి మెల్లిగా క్లీన్ చేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే రాగి చెంబులో వాటర్తో స్టార్ట్ చేస్తాను అనమాట నేను. సో అది ఇంకా అందులో వాటర్ అయిపోగానే మళ్ళీ ఫిల్ చేసి పెట్టుకుంటాను. కిచెన్ అయితే క్లీన్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ రెడీ చేద్దాం అనుకున్నాను. దానికోసం శాండ్విచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. ప్రోటీన్ ఫుల్గా ఉండడానికి ఏంటంటే పనీర్ అండ్ ఇంకా వెజిటేబుల్స్ అయితే యాడ్ చేశాను. క్యారెట్, కీరా, టొమాటో, ఇంకా మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. గ్రీన్ చట్నీ కూడా చేశాను కొత్తిమీర పుదీనాతో. అండ్ మళ్ళీ కిచెన్ మెస్సీ అయిపోయింది.
శాండ్విచ్ చేసుకోవాలనుకుంటే మధ్యలో స్టఫింగ్ కోసం పెద్దగా ఆలోచించాల్సిన పనేం ఉండదు. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు పన్నీర్ యాడ్ చేశాను విత్ వెజిటేబుల్స్. ఇంకా ఆనియన్, క్యారెట్, కీరా, టొమాటో ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఒక చీజ్ స్లైస్ కూడా యాడ్ చేయండి, because అది గుడ్ ప్రోటీన్, హెల్త్కి చాలా మంచిది అండ్ పిల్లలకి కూడా చాలా మంచిది. ఇంకా నేనైతే వెంటనే కిచెన్ కూడా క్లీన్ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ తినడానికి వెళ్ళిపోయామన్నమాట. బ్రేక్ఫాస్ట్ టైంలో ఓవర్ కుక్డ్ కానీ లేదంటే డీప్ ఫ్రై ఐటమ్స్ కానీ అలాంటివి పెట్టే బదులు జస్ట్ పాన్ ఫ్రై ఐటమ్స్ లేదంటే సెమీ కుక్డ్ ఐటమ్స్ ఇలాంటివి పెడితే చాలా హెల్తీగా ఉంటుంది, కడుపులో కొంచెం హాయిగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు పూరి, బోండా అలా డీప్ ఫ్రై ఐటమ్స్ తింటే కొంచెం హెవీగా ఉంటుంది కదా, అలాంటి వాటి బదులు కొంచెం సింపుల్గా స్టమక్కి లైట్గా ఉండేవి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. మా ఇంట్లో అయితే అందరూ ఎంజాయ్ చేశారు శాండ్విచ్ని. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే మన చాయిస్ అనమాట. రైస్ విత్ ఏదైనా కర్రీ, ఇంకా కర్డ్, ఇంకా మన ఇష్టం ఏదైనా తినేయొచ్చు. నేనైతే మామిడికాయ పులిహోర చేశాను, బట్ ఆ వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. ఇంకా ఈవినింగ్ టైం వచ్చేసరికి ఒక జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఆరెంజెస్ తెచ్చుకున్నాము. నా దగ్గర జ్యూసర్ లేదు. మా పాప చేస్తా చేస్తా అంటే ఇంకా సరే తనకి కూడా టైంపాస్ అవుతుంది కదా అని చేయించాను అనమాట. కానీ ఈ జ్యూసర్తో లైక్ ఇంత మంచిగా వస్తుందని అయితే నేను అనుకోలేదు. చాలా నీట్గా క్లీన్గా క్లీన్ అయిపోయింది. పిల్లల్ని ఇలాంటి వాటిల్లో ఎంగేజ్ చేస్తే వాళ్ళకు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫ్రూట్స్ వెజిటేబుల్స్ పైన ఇష్టం కూడా పెరుగుతుంది. సో ఈ జ్యూస్ అయితే ఇంకా మొత్తం పిండేసుకొని స్ట్రెయిన్ చేసుకొని తాగేసాము. ఒక గ్లాస్ ఆఫ్ జ్యూస్ అయితే ఈవినింగ్ తాగేసాను. దీంతో ఇంకా ఈటింగ్ విండో అనేది క్లోజ్ చేశాను అనమాట. Because one టైమే రైస్ అయితే తీసుకుంటున్నాను. మనం మూడు పూట్ల అన్నము, కూర ఇలాంటివి తినే బదులు ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అలాంటివి స్నాక్స్ లాగా ఇంక్లూడ్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన హెల్తీ రెసిపీస్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. See you in the next video. Bye bye.